హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్ చాలా సీరియస్గా ఇంటి ఓనర్ని కార్ మీద నొక్కి పట్టి ఇలా అంటూ ఉంటాడు, బుల్లెట్ టేస్ట్ చూపిస్తాను నీకు అని అంటూ ఉంటే, అదేలా రాకేష్ అదేలా చూపిస్తావు, వద్దు రాకేష్ అని అంటూ ఉంటే, వీడి నోరు తెరవండిరా అని అంటాడు. అప్పుడే అందరూ కలిసి వాడి నోరు తెరిస్తే ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు, గన్ని నోట్లో పెట్టి చూపించనా టేస్ట్ చూపించనా అని రాకేష్ అంటూ ఉంటే ఇంకా ఇంటి ఓనర్ ఏడుస్తూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ వస్తుంది. ఫోన్ రావటంతో ఆర్య గౌరీని కాపాడేశాడు అని మాట వినేసరికి ఒక్కసారిగా రాకేష్ చాలా కోపంగా పైకి లేచి, అబ్బా ఛా అనుకున్నాను, ఆ శంకర్ గడు గౌరీని కాపాడతాడని అనుకున్నాను, ఎందుకంటే అనురాధ ఆర్యవర్ధన్ కదా, వాళ్ళది గత జన్మలో జన్మ జన్మల బంధం కదా, అందుకే వాడు దాన్ని కాపాడతాడని నేను ముందే ఊహించాను, అది జరుగుతుందని కూడా అనుకున్నాను, కానీ నేను అనుకున్నది చేయలేకపోయాను, వాళ్ళని సాధించలేకపోయాను, వాళ్ళని చంపేద్దాము అనుకున్నాను, చంపలేకపోయాను, కానీ ఈసారి వదిలిపెట్టను, ఈసారి వాళ్ళని వదిలిపెట్టను అని రాకేష్ ఆవేశంగా అరుస్తూ ఉంటే పక్కనే ఉన్న లాయర్ ఇలా చెప్తూ ఉంటాడు, చూడు రాకేష్, నువ్వు ఇంతకుముందు దొంగలాగా భయపడి అటాక్ చేయాలి అనుకున్నావు, కానీ ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చిన ఆ ప్రూఫ్స్ వల్ల, అంటే వాళ్ళు సంతకాలు చేసేసారు కదా, దానివల్ల నువ్వు ధైర్యంగా పోరాడొచ్చు, అంతేకాదు వాళ్ళపై డైరెక్ట్గా నువ్వు అటాక్ కూడా చేయొచ్చు, నువ్వేం చేసినా చెల్లుతుంది ఇప్పుడు అని అంటూ లాయర్ చెప్పేసరికి ఇక అప్పుడే రాకేష్ నవ్వుతూ, అవును కదా, యా ఇది కరెక్ట్, నిజంగానే అలాగే చేస్తాను నేను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, ఇక నేను ఈ ఛాన్స్ని మిస్ చేసుకోను, వాళ్ళని వదిలిపెట్టను, కుటుంబాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తాను, మా నాన్న కోరికని మా నాన్న ఆశయాన్ని నేను నెరవేరుస్తాను అని రాకేష్ అరుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఇంటి దగ్గర జ్యూస్ తాగుతూ ఉంటుంది. తను జ్యూస్ అక్కి తీసుకొచ్చి జ్యూస్ ఇవ్వటంతో జ్యూస్ తాగుతూ ఉంటే ఇక అప్పుడే అక్కి బాధగా ఇలా అంటుంది, అమ్మ నిన్ను మిస్ అయిపోయానని ఎంత బాధపడ్డానో తెలుసా, నువ్వు అసలు వస్తావా రావా అని ఎంత కంగారు పడ్డానో, చాలా భయం వేసిందమ్మా అంటే అప్పుడే అభయ్ కూడా, అవునమ్మా నిన్ను ఆ రాకేష్ వెధవ వాడు నిన్ను ఇలా తీసుకెళ్ళి ఇలా టార్చర్ పెడతాడని అనుకోలేదు అని అంటూ అభయ్ అంటాడు. మావయ్య ఉన్నాడనే ధైర్యంతోనే ఉన్నాము మేము అని రవి అంటాడు. మావయ్య కాపాడతాడనే హోప్తో చాలా వెయిట్ చేశాం, చాలా భయం వేసింది మాకు అని రవి కూడా అంటాడు. ఇక శంకర్ సార్, అదే ఆయన ఉన్నందుకే నేను ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాను, చివరి క్షణంలో వచ్చి నన్ను కాపాడాడు అని చెప్తూ ఉంటుంది అను. ఇక ఇక్కడ రాకేష్ అరుస్తూ ఉంటాడు కదా, ఇలా అంటూ ఉంటాడు. నాకు తెలుసు ఆ రాజనందిని కాపాడుంటుంది. ఆ రాజనందిని గత జన్మలో మనిషే కదా, వాళ్ళు ఇప్పుడు పుట్టారు. ఆ జన్మ జన్మల బంధం వాళ్ళని విడదీయదు. నేను అనుకున్నాను రాజనందిని అయినా కాపాడుతుంది చివరికి అనేసి. అంటే ఇక అప్పుడు ఇక్కడ ఆర్య ఎలా వచ్చి కాపాడాడో చూపిస్తారు. అంటే ఆర్య కళ్ళు మూసుకొని గట్టిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే రాజనందిని దారి చూపించినట్టుగా, అను జాడ తెలిసినట్టుగా తెలిపినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఆ రకంగా రాజనందిని కాపాడిందని రాకేష్ గట్టిగా అనుకుంటాడు. నిజంగానే రాజనందిని వల్లే గౌరీ అడ్రస్ తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడేమో బయట చిన్నోడు పెద్దోడు ఇద్దరు వచ్చేస్తూ ఉంటారు అనుని చూడటం కోసం. అలాగే వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రావణి బైక్ అక్కడ ఆపటానికి వెళ్తూ ఉంటే చిన్నోడు సంధ్య దిగి వెళ్తూ ఉంటే చిన్నోడు రే బైక్ ఆపరా బైక్ ఆపరా అంటే సరే అని బైక్ ఆపటంతో పెద్దోడు శ్రావణి దగ్గరికి వెళ్ళి బైక్కి టచ్ అయిపోతాడు. శ్రావణి సీరియస్గా చూస్తే I'm sorry చూసుకోలేదు అనుకోకుండా ఇలా వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడు శ్రావణి బైక్ ఆపుతూ ఉంటుంది సీరియస్గా చూసుకుని నడపాలి అనేసి. ఇక చిన్న సంధ్య వెళ్తూ ఉంటే చిన్నోడు పరిగెత్తుకొని వచ్చేసి సంధ్య ఒక నిమిషం ఆగు సంధ్య అంటే సంధ్య చూసి నువ్వా, నీతో ఏం మాట్లాడాలి, నేను వెళ్ళిపోతున్నాను అని సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటే ప్లీజ్ సంధ్య ఒక్కసారి నా మాట వినవా, ప్లీజ్ మారిపోయాను కదా ఇప్పుడు అని అంటూ ఉంటే నీలాంటి వాడిని ఎప్పుడూ నమ్మటానికి ఉండదు, నువ్వు మారిపోయావంటే ఎలా నమ్మమంటావు అని సీరియస్గా అంటుంది. అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, ప్లీజ్ ప్లీజ్ సంధ్య నా మాట వినవా, నాతో మాట్లాడవా, ఇంకా వెయిట్ చేయటం నా వల్ల కాదు, మనం పెళ్లి చేసుకుందామా అని అంటే ఏంటి పెళ్ళా, పెళ్లి చేసుకుంటావా, నువ్వు ఇంత చేసి మళ్ళీ అది పెళ్లి చేసుకుంటావా అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రావణి పెద్దోడు ఇది వస్తే ఏంటి గొడవ అంటే పెళ్లి చేసుకుంటాడంట అని అంటూ ఉండేసరికి ఏంటి పెళ్ళా అని అంటూ శ్రావణి అంటుంది. అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, పెళ్ళా అంటే అది నేనేం చెప్తున్నానంటే అది కాదు పెళ్ళి కాదు అని అంటే మరి ఏంటి ఏంటి ఏం మాట్లాడావు మా చెల్లితో అని శ్రావణి అంటే అది మీ అక్క మా అన్నయ్య ఇద్దరు ఒకరి కోసం ఒకరు కదా, అందుకని వాళ్ళ గురించి చెప్పాను నా గురించి కాదు అని అంటే ఇంకా అప్పుడు మనం అనుకుంటే సరిపోతుందా, వాళ్ళు అనుకోకర్లే అని శ్రావణి అంటుంది. అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, అవును అది కరెక్టే, కానీ వాళ్ళు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా బతుకుతున్నారు కదా అంటే పెద్దోడు ఇలా అంటాడు, చూడు ఇప్పుడు మీ అక్క పోతే మా అన్నయ్య కాపాడాడు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు కానీ ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది అని అంటే అది మనం కాదు డిసైడ్ చేయాల్సింది వాళ్ళు, ఆ పెళ్లి గొడవ ఆపండి అనేసి లోపలికి మా అక్కని చూడటానికి వచ్చాం, ప్రశాంతంగా ఉండనివ్వండి మమ్మల్ని అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా లోపలికి వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే అను ఉంటుంది. అప్పుడు ఆర్య పైనుంచి వస్తాడు. ఇక రాగానే అక్కి, రవి, అను వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడు కిందకి వచ్చి అబ్బాబాబా అక్కి, మేడం గారికినా జ్యూస్లు, టీలు, కాఫీలు మాకేమీ ఇవ్వరా అని అంటాడు. అలా అనేసరికి అయ్యో శంకర్ గారు మీరు నిద్రపోతున్నారు కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకులే, మీకు లేపలేదు, ఇప్పుడు ఏదైనా తీసుకొస్తాను అనేసి అక్కి వెళ్ళబోతే అబ్బా జస్ట్ జోక్ చేశాను అక్కి, ఉండు ఇక్కడే ఉండు మాట్లాడుతున్నాం కదా అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. Thanks Shankar గారు, మీరు లేకపోతే ఈరోజు నేను ఉండేదాన్నే కాదు అని అంటూ ఉంటే అబ్బాబాబా మళ్ళీ పొగడటం మొదలు పెట్టారా, అసలు మీకు ఇవి సూటు కావండి గౌరీ గారు అని అంటాడు. అలా అంటే అను అలా చూస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు గౌరీ గారు ఇలా ఉన్నారు అంటే దానికి కారణం మీరే కదా శంకర్ గారు అని అక్కి అంటుంది. ఇక అందరూ పొగుడుతూ ఉంటే ఫీల్ అవుతూ ఉంటాడు ఆర్య. అప్పుడే అభయ్ ఇలా అంటాడు. అభయ్ కూడా పొగిడేస్తూ ఉంటాడు. అవును మీరు వెళ్ళటం వల్లే ఈరోజు అంతా మంచి జరిగింది, లేకపోతే ఈరోజు ఏమయ్యేది అని అనేసరికి ఇక అప్పుడు అక్కి అలాగే అభయ్, రవి వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే శ్రావణి, సంధ్య అక్క అని చెప్పి వాళ్ళు గుమ్మం దగ్గర నిలబడగానే ఆర్య ఇలా అంటాడు, మీరొక్కరే తక్కువయ్యారు, రండి రండి మీరు స్టార్ట్ చేదురు కానీ అని అంటూ పిలుస్తాడు. అక్క ఎలా ఉన్నావక్క అని వాళ్ళు బాధగా వచ్చి అడుగుతారు. అప్పుడు అను అలా చూస్తూ పర్వాలేదే బాగానే ఉన్నాను అని అంటే ఆ దేవుడి దయ వల్ల నువ్వు ఈరోజు మాకు దక్కావక్క, లేదంటే ఏమైపోయే వాళ్ళమో అని అంటూ శ్రావణి, సంధ్య అంటారు. అలా అంటే దేవుడి దయ ఏమో కానీ ఈ శంకర్ గారి వల్లే నేను బ్రతికానే, లేదంటే నేను బ్రతికేదాన్నే కాదు తెలుసా అని అంటూ ఉంటే అవును శంకర్ గారు మీకు చాలా చాలా thanks అండి, మా అక్కని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉన్నారు, మీ రుణం మేము తీర్చుకోలేకపోతున్నాం అని అంటే అబ్బాబాబాబా మీ మాటలు వింటుంటే నాకు ఎలాగో ఉంది అని అంటూ ఉంటాడు. ఆర్య ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు చాలా thanks sir అని అంటూ అను అంటుంది. ఏంటి సారా, సారేంటి కొత్తగా అని ఆర్య అంటాడు. అంటే మీరు నాకు చైర్మన్ సార్ కదా, అందుకనే మీరు నాకు మేనేజర్ కాబట్టి చైర్మన్ కాబట్టి మిమ్మల్ని నేను సార్ అనే పిలుస్తాను అని అంటూ అను అంటుంది. అబ్బా ఈ ట్విస్ట్లని తట్టుకోలేకపోతున్నాను, ఈ గొడవ పడటమే బాగుంది మీతో. చూసావాకి పొద్దు నుంచి ఏమీ తినలేదు, ఏది తాగలేదు, కానీ ఈ గౌరీ గారితో గొడవ పడితే టిఫిన్ చేసినంతగా కడుపు నిండిపోయి హాయిగా ఉంది నాకు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ నవ్వుతూ ఉంటారు. అయినా ఈ గొడవ అంతా ఎందుకురా బాబు, అసలు మీ ఫ్యామిలీ మొత్తానికి నేను సెక్యూరిటీ గార్డుని అయిపోయాను, పోయిన జన్మలో ఏదైనా రుణం తీర్చుకోవాలి అని ఉండేనేమో, అందుకనే ఈ జన్మలో మీ ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీకి మొత్తాన్ని సెక్యూరిటీగా ఉంటున్నాను చూసారా అని ఆర్య అంటే, అబ్బా సెక్యూరిటీ అని ఎందుకు అనుకుంటారు సార్, ప్రేమ అనుకోవచ్చు కదా అని అంటే, అబ్బా గౌరీ గారు ఈ సార్ అనే మాట నేను తట్టుకోలేకపోతున్నానండి, ఈ ప్రేమలు ఈ సార్లు ఇవన్నీ వద్దు అని అంటాడు. మీతో ఇలా గొడవ పడుతూ ఉండటమే నాకు ఇష్టం అని అంటే, అయినా ఈ గొడవ అంతా ఎందుకండి, మీరు తొందరగా పెళ్లి చేసుకోండి, ఈ గొడవ పోతుంది కదా అని అంటే, అప్పుడే శ్రావణి సంధ్య వాళ్ళని చూసి అలా అదంతా చూసి చిన్నోడు పెద్దోడు వీళ్ళు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. ఏంట్రా మీరు సిగ్గుపడుతున్నారు అని అంటే, అది కాదన్నయ్య, పెద్దోళ్ళు చేసుకోకుండా చిన్నోళ్ళు ఎలా చేసుకుంటారా అని అంటే, అసలు ఏం మాట్లాడుతున్నారా మీరు, నేను గౌరీ గారి గురించి మాట్లాడుతున్నాను అని అంటే, అదే అన్నయ్య మీరిద్దరు చేసుకుంటేనే కదా ఆ తర్వాత మా పెళ్ళిళ్ళు జరిగేవి అని అంటే, మేమిద్దరం చేసుకోవటం ఏంట్రా అని అంటే ఇంకా వాళ్ళు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అక్కి అభయ్ వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఈ గొడవల్లో అభయ్ ఇలా అంటాడు, అబ్బా నిన్నటిదాకా గౌరీ గారు దొరకలేదని టెన్షన్ పడ్డారు, ఇప్పుడు దొరికిన తర్వాత గొడవ పడుతున్నారు అని అంటూ అభయ్ అంటాడు. మరి ఈవిడ గారితో గొడవ పడితేనే బాగుంటుంది అభయ్ అని అంటూ ఉంటాడు. అంతలో జెండే యాదగిరి కారు తీసుకొని ఫాస్ట్గా వచ్చేస్తారు. వాళ్ళు రాగానే ఇక అప్పుడే ఆర్య ఇంట్లో ఉంటాడు కదా, ఆర్య దగ్గరికి వెళ్ళి శంకర్ ఒకసారి బయటికి రా అని అంటే, ఏంటి చెప్పండి, ఏంటి సార్ చెప్పండి అని అంటే, ఒకసారి నువ్వు బయటికి రా అని బయటికి తీసుకెళ్తే వాళ్ళంతా కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య బయటికి వచ్చిన తర్వాత ఇక అందరూ అలా చూస్తూ లోపల ఏం జరిగిందో అని అనుకుంటూ ఉంటారు. ఇక బయటికి వచ్చాక ఏంటి సార్ అందరూ ఉండగా బయటికి ఎందుకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అని అంటే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలని తీసుకొచ్చాను అని అంటూ జెండే అంటే, అవునా ఏంటది సార్ అని ఆర్య అంటే, అది ఇప్పుడు జలంధర్ కొడుకు రాకేష్ ఒక్కడే అనుకున్నాం కదా, వాళ్ళ వంశం అంతరించిపోదు అంటే ఏం మాట్లాడుతున్నారు అని ఆర్య అంటే, రాకేష్కి చెల్లెలు కూడా ఉంది అని అంటే, అవునా తనకి చెల్లెలు కూడా ఉందా అంటే, ఆడపిల్లలేండి తనేం చేస్తుంది అని మీరు ఎందుకు కంగారు పడుతున్నారు అంటే, ఆడపిల్ల కాదు అది రాకేష్ కంటే చాలా డేంజర్ అంట, అసలు తను ఇక్కడికి వస్తుందంట, మన ఫ్యామిలీ గురించి మొత్తం ఏం చేస్తుందని భయంగా ఉందంటే, అబ్బా తనేం చేస్తుంది రండి ఇక్కడికి వచ్చి వివరాలన్నీ తెలుసుకొని అంత చేసేలోపు తన్ని రిటర్న్ పంపించేద్దాం అని ఆర్య అంటే, అంత లేదు శంకర్, మనం ఇంకా ఇక్కడే ఉన్నాం, తను ఎక్కడో ఉంది, మొత్తం అంతా మన ఫ్యామిలీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉందంట అంటే, అవునా అలా ఎలా చేసింది అని అంటూ ఆర్య అంటే, జలంధర్కి ఎంత పగుందో దానికి అంతకంటే 1000 రెట్లు ఎక్కువ ఉందంట, చాలా కంగారుగా ఉంది, ఏదో ఒకటి చేయాలి శంకర్ అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడేమో రాకేష్ ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. వాళ్ళు అన్నా వద్దన్నా వద్దన్నా అని అంటూ ఉంటే, ఎవర్రా ఎవర్రా నా చెల్లికి చెప్పమని చెప్పింది, ఎవరు చెప్పారా అంటే, మేమే చెప్పామన్నా, మమ్మల్ని అడిగింది ఎప్పటికప్పుడు చెప్పమని మేము చెప్పాం అంటే, ఎందుకురా చెప్పారు, ఇప్పుడు ఇదంతా పెంట పెడితే పెద్ద రచ్చ చేస్తుంది అది ఇక్కడికి వచ్చి అని అంటూ రాకేష్ కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ చెల్లి హెలికాప్టర్లో దిగుతుంది. ఆ తర్వాత కార్లో ఇంటికి కూడా వచ్చేస్తుంది. తను వచ్చేసరికి కార్ సౌండ్ విని సార్ మేడం వచ్చినట్టుంది బాస్ అని అంటూ ఉంటే రాకేష్ టెన్షన్ పడుతూ చూస్తూ, అమ్మో వచ్చేసిందా ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే, ఇంకా అదే వచ్చేసిందిరా నాకు భయంగా ఉంది అని రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ లోపలికి వస్తుంది. వచ్చి నవ్వుతూ రాకేష్ వైపు చూస్తే రాకేష్ టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక కళ్ళకున్న అద్దాలు తీసుకొని పక్కన వాళ్ళకి ఇచ్చేసి ఇలా చూస్తూ, How are you అన్నయ్య అంటే అప్పుడు టెన్షన్ పడుతూ చూస్తూ ఫైన్ అని అంటాడు. అలా అనేసరికి ఇక ఎనీవే బ్లెస్ మీ అన్నయ్య అని కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. అది చూసి పక్కనే ఉన్న రౌడీలు ఇలా అనుకుంటారు, అదేంట్రా మేడం ఇంత సాఫ్ట్గా ఉంది, మన బాస్ ఏమో ఎందుకు కంగారుగా అలా చెప్పాడు తన మీద, చాలా డేంజర్ అని, కానీ తను ఎంత సాఫ్ట్గా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే రాకేష్ ఇంకా తను ఫ్రీగా మాట్లాడిందనేసి ఎనీవే లే పైకి అనేసి భుజం మీద చెయ్యి పెట్టి ఇలా అంటాడు, ఎలా జరిగింది జర్నీ అనేసి. ఇంకా ఒక్కసారిగా చెయ్యి తీసేసి లాగి ఒకటి చంప మీద కొడుతుంది రాకేష్ని. రాకేష్ చంప పట్టుకొని అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు మాయ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నీకు ఎంత మంచిగా చెప్పాను, మన శత్రువులని ఎలా డీల్ చేయాలి అని చెప్పి పక్కాగా ప్లాన్ చేసి ఇక్కడికి పంపిస్తే మొత్తం పాడు చేసావు, వాళ్ళు నన్ను నమ్మించినట్టుగానే నమ్మించావు, చివరికి నువ్వే దొరికిపోయావు అనేసి చాలా సీరియస్గా అరుస్తూ ఉంటుంది. అది చూసి పక్కనే ఉన్న రౌడీలు రాకేష్ అందరూ భయపడుతూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.